Finally, we see John at Patmos.
కానీ ఆ చివరికి ఈ యోహానునే మనం చూసినట్టయితే పత్మాసు ద్వీపంలో ఉన్నాడు.
Who was John then? He was the testimony for the Word of God and for Jesus.
మరి ఈ యోహాను ఎవరు అంటే యేసుకు సాక్ష్యం ఇచ్చువాడుగా ఉన్నాడు.
God opened his eyes
దేవుడు అతని నేత్రాలు తెరుస్తున్నాడు, అతనికి పరలోకాన్ని చూపిస్తాడు,
and showed him heaven and showed him the heavenly beings.
ఆ పరలోక సంబంధమైన విషయాలన్నిటిని చూపిస్తున్నాడు.
Why? He left everything and loved Jesus. He chose the bosom of Jesus.
ఎందుకు అతనికే చూపిస్తా ఉన్నాడు అంటే అతని సమస్తాన్ని విడిచిపెట్టి యేసు రొమ్మున ఆనుకోవడానికి అతని ఇష్టత చూపించాడు గనక.
Jesus said, I will never leave you nor forsake you.
యేసుక్రీస్తు చెప్తా ఉన్నారు, నేను నిన్ను ఎన్నడూ విడువను మరువను అని.
We see him with spiritual eyes. He is invisible to many of you.
మనలో చాలా మందికి ఆయన అదృశ్యుడిగా ఉండవచ్చు, కానీ ఆత్మీయ దృష్టితో మనం ఆయనను చూడగలుగుతాము.
7th chapter of Revelation.
ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము.
Are you feeling his presence?
మీరు ఆయన సన్నిధిని కనుగొనగలుగుతున్నారా?
He is the Lord of Lords and King of Kings.
ఆయన ప్రభువుల ప్రభువు, రాజుల రాజు.
And he is knocking at your door.
మరి ఆయన నీ యొక్క ద్వారాన్ని తడుతూ ఉన్నాడు.
Well, you are thinking he is an ordinary person.
నీవు ఆయన కేవలం ఒక సాధారణమైన వ్యక్తే అన్నట్టుగా తలుస్తు,
The Lord of Lords and King of Kings, he is knocking at your door.
కానీ ఆయన ప్రభువుల ప్రభువు, రాజుల రాజయ్యుండి ఆయన నీ ద్వారాన్ని తడుతూ ఉన్నాడు.
Many people, they do not know that Jesus is the King of Kings.
చాలా మందికి ఆయన రాజుల రాజు అనే విషయం అర్థం కాదు.
And James became a martyr.
యాకోబు హతసాక్షి అయ్యాడు.
Are you lightly treating him?
మరి నీవు ఆయనను ఎంతో తేలిగ్గా ఎంచుతున్నావా?
When he is knocking at the door of your heart.
ఆయన నీ హృదయపు ద్వారాన్ని తడుతూ ఉన్నప్పుడు,
Luke 19th chapter and verse 41.
లూకా సువార్త 19వ అధ్యాయము 41వ వచనం,
Jesus wept at Jerusalem.
యేసుక్రీస్తు యెరూషలేమును చూసి అక్కడ ఏడుస్తున్నట్టుగా మనం చూస్తున్నాము.
Read that verse 41.
19:41, ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి.
Jesus is weeping at you
యేసుక్రీస్తు అదే రీతిగా ఈ సమయంలో నిన్ను చూసి ఏడుస్తా ఉన్నాడు.
because you do not know the time of the visitation.
ఎందుకంటే ఆయన దర్శించు సమయం ఏంటి అనే విషయం నువ్వు గ్రహిస్తలేవు.
You do not know who is Jesus.
యేసుక్రీస్తు ఎవరో నువ్వు తెలుసుకోలేకపోతున్నావు.
They did not know who was Jesus at that time.
ఆ సమయంలో యెరూషలేం ప్రజలు సైతము యేసును కనుగొనలేకపోయారు, అర్థం చేసుకోలేకపోయారు.
Prophets prophesied about Jesus,
ప్రవక్తలు యేసుక్రీస్తును గూర్చి ప్రవచించారు, ఆయన వస్తాడు అని ప్రవచించారు.
that he will come. Even Prophet Isaiah prophesied.
ప్రవక్త అయిన యెషయా ప్రవచించాడు.
Many prophecies were there.
ఆ రీతిగా ఎన్నో ప్రవచనాలు ఆయన గూర్చి ఉన్నాయి.
Finally, the time had come.
చివరికి ఆ నెరవేర్పు కాలాలన్నీ కూడా వస్తూ ఉన్నాయి.
He came as an infant and laid in the manger in Bethlehem.
ఆయన ఒక శిశువుగా పుట్టాడు, ఆ యొక్క పశువుల శాలలో పరుండబెట్టబడి ఉన్నాడు.
Even the Herod didn't know.
ఆ సమయంలో హేరోదు సైతము గ్రహించుకోలేకపోతున్నాడు.
The scribes didn't know, Pharisees didn't know,
ఆ పరిసయ్యులు, శాస్త్రులు సైతము ఆ విషయం గ్రహించలేదు.
and the high priest, they didn't know.
ప్రధాన యాజకులు సైతము గ్రహించుకోలేదు ఆ విషయాలు.
But the Lord gave chance to the ordinary shepherds.
కానీ
They came and worshipped him at the manger.
అంత గొప్ప వారు గ్రహించలేకపోయినప్పటికీ సాధారణమైన గొర్రెల కాపరులు వారు గ్రహించారు, వచ్చి దేవుణ్ణి ఆరాధించారు.
The Jews didn't know.
కానీ యూదులు గ్రహించుకోలేకపోయారు.
The whole kingdom, they didn't know.
ఆ రాజ్యం అంతా కూడా ఎవ్వరూ తెలుసుకోలేకపోయారు.
Jerusalem didn't know.
యెరూషలేం ప్రజలు సైతం తెలుసుకోలేదు.
That's why Jesus was weeping at Jerusalem.
అందునిమిత్తమే ఇక్కడ చూసినట్టుగా యెరూషలేము చూసినప్పుడు ఆయన ఏడ్చాడు.
Let's look at 43rd verse.
43, ప్రభువు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరగకుంటివి గనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి.
The enemies will come and cast a trench about thee
శత్రువులు వచ్చి నీ చుట్టూ కూడా ముట్టడి వేస్తారు.
that you do not know.
ఆ విషయం నీకు తెలియదు. ఈ సమయంలో యేసుక్రీస్తు ఆ రీతిగా వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు.
Jesus was warning them. But Jerusalem was laughing at Jesus.
కానీ ఆ యెరూషలేములో ఉన్న వారందరూ ఆయనను చూసి నవ్వుతూ ఉన్నారు.
And a wise man came from the faraway countries and
జ్ఞానులు ఎంతో దూర ప్రదేశాల నుంచి వచ్చారు.
they worshipped Jesus.
వారు యేసును వచ్చి ఆరాధించారు.
Whereas the people of Jerusalem, they didn't know.
కానీ అక్కడే ఆ యెరూషలేములో ఉన్న ప్రజలు గ్రహించుకోలేదు ఆ విషయం.
You are hearing the word of God.
అదే రీతిగా మీరు దేవుని వాక్యం వింటున్నారు,
You do not know the times of visitation.
కానీ మీకు సైతము ఆ దర్శించే కాలం అర్థం కావట్లేదు.
Jesus said, I'll go and prepare a place for you.
యేసుక్రీస్తు నేను వెళ్ళి మీ కొరకు స్థలం సిద్ధపరుస్తాను అని చెప్తున్నాడు.
But you are not believing that.
కానీ ఆ విషయాన్ని మీరు నమ్మలేకపోతున్నారు.
There is no faith in you.
నీలో విశ్వాసం లేదు.
The poor Lazarus, he didn't have a house.
బీద లాజర్కి ఎలాంటి నివాసం లేదు.
But he found the bosom of Abraham in heaven.
కానీ పరలోక రాజ్యంలో అబ్రహాము రొమ్మున అతను ఆనుకోగలిగాడు.
The rich man had many houses and a big house for him.
కానీ ధనవంతుడు ఈ లోకంలో ఉన్నప్పుడు ఎంతో గొప్ప గొప్ప భవనాలు, ఇల్లు ఉన్నాయి అతనికి.
He always enjoying with his money, with his family and friends and relatives.
అన్ని వేళలా అతనుకున్న ధనముతో, బంధువులతో, తన కుటుంబంతో ఎంతగానో సంతోషిస్తూ ఆనందంతో ఉన్నాడు.
But Lazarus didn't have any money.
కానీ లాజర్కి ఎలాంటి ధనము లేదు.
He has beautiful place in heaven, the bosom of Abraham.
అయినప్పటికీ పరలోక రాజ్యంలో ఎంతో గొప్ప స్థానం అనేది అతనికి ఉంది.
But
Abraham రొమ్మున అతను ఉండగలిగాడు.
the rich man had no place even an inch in heaven.
మరి అదే రీతిగా ధనవంతుని చూస్తే పరలోక రాజ్యంలో కనీసం అంగుళం స్థలం కూడా ఆ ధనవంతుడికి లేకుండా పోయింది.
When he closed his eyes on the earth and he opened his eyes in hellfire.
ఈ భూలోకంలో అతడు కన్ను మూసినప్పుడు అతని కన్నులు తెరిచేసరికి కేవలం నరకాగ్నిలోనే ఉన్నాడు.
If you love money, that will happen to you.
నీవు ధనమును ప్రేమిస్తే నీకు అదే జరగబోతుంది.
You don't have the fear of God.
నీకు దేవుని భయం లేదు. భయం లేకుండా ఉంటావు.
How long you will be seeing the visible things?
ఎంతకాలం కనబడే విషయాలను మాత్రమే చూస్తావు.
You are a fool.
నీవు ఒక అవివేకివి.
You are hearing the word of God.
దేవుని వాక్యం వింటున్నావు, అయినప్పటికీ ఆ వాక్యాన్ని బట్టి భయం కలిగలేదు.
You are not trembling at the word of God. Your eyes are closed like the eyes of Jerusalem.
యెరూషలేము కన్నులు మూయబడిన రీతిగా నీ కన్నులు మూయబడ్డాయి.
He is loving you.
ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను విడిచిపెట్టలేదు, ఇంకా కూడా నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు.
He did not leave you. He is still loving you. He is knocking at your door.
ఆయన అంటావా?
He is the Lord of Lords.
ఆయన ప్రభువుల ప్రభువు, రాజుల రాజు.
He is the King of Kings. He wants to give you promotion.
ఆయన నీ యొక్క స్థాయి వృద్ధి చేయాలి అనుకుంటున్నాడు.
Have faith in Him.
ఆయన.